కుష్టి వ్యాధిని తరిమి కొడదామని విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని శనివారం ఎర్రవారిపాలెంలోని కస్తూరిబా గాంధీ బాలిక విద్యాలయం నందు కుష్టి వ్యాధుల నివారణపైన అవగాహన కార్యక్రమాన్ని జిల్లా కుష్టి వ్యాధుల నివారణ అధికారి డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కుష్టి వ్యాధిపై ఇంటింటి సర్వే కార్యక్రమాన్ని వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది కుష్టి వ్యాధిపైన ఇంటింటి సర్వే కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగిందని వివరించారు. ఈ నెల 18వ తేదీ నుంచి ఆగస్టు 2వ తేదీ వరకు ఇంటింటా కుష్టి వ్యాధి సర్వే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఒక్కరికి ఈ వ్యాధిపై అవగాహన కలిగి ఉండాలని సూచించారు. కుష్టి వ్యాధి మైక్రోబ్యాక్టీరియం లెప్రే అనే సూక్ష్మ క్రిమి వల్ల అతి సామాన్యమైన వ్యాధి అని గుర్తు చేయడం, ఈ వ్యాధి చర్మానికి నరాలకు సోకి నెమ్మదిగా పెరిగి వ్యాధి లక్షణాలు, ఈ వ్యాధి వంశపారంపర్యం వచ్చే వ్యాధి, ఈ వ్యాధి నిర్మూలించేందుకు మనందరం సంఘటితంగా కృషి చేస్తామని అన్నారు. మచ్చలను అశ్రద్ధ చేయొద్దని తెలియజేశారు. శరీరంలో పూర్తిగా పరీక్ష చేసుకోవాలని సూచించారు. ఈ వ్యాధి లక్షణాలు బయటపడిన వెంటనే 6 నెలలు 12 నెలల పాటు యాంటీబయాటిక్స్ కలయికతోని చికిత్స అందించడం జరుగుతోందని అన్నారు. ఈ కార్యక్రమంలోని ఎర్రవారిపాలెం ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి doctor Lena Kumar, deputy demo Kiran Kumar, health educator Krishnamma, ఆరోగ్య సిబ్బంది, ఉపాధ్యాయుల, విద్యార్థులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నిమిషం ఆలోచించవే ఓయమ్మ చంద్రమ్మ, ఒక్క నిమిషం ఆలోచించవే. నీరు శుద్ధం లేక మనకు వచ్చేటి రోగాలను తెలియవే. బావుల్లో చెరువుల్లో నా తల్లి నీళ్ళన్నీ చెడుగుండునే, సాగునీటికి ఒక్క చేతి బోరే తప్ప మార్గమే లేదాయనే. ఓయమ్మ చంద్రమ్మ, ఒక్క నిమిషం ఆలోచించవే. నీరు శుద్ధం లేక మనకు వచ్చేటి రోగాలను తెలియవే. చేతి బోరే మనకు మంచి నీళ్ళిస్తుంది, చేతులారా దాన్ని చెడబెట్టుకుంటావు, దెబదెబా కొడతావు, భాగాలు ముంచేవు, అంట్లు తోమి అస్తే బట్టలే ఉతికేవు, బోరు చుట్టూ మురికి గుంటాల చేస్తావు. మురిగిన చెడ్డ నీళ్ళే మన బోరులో ఇంకేనమ్మా, మురిగిన చెడ్డ నీళ్ళే మన బోరులో ఇంకేనమ్మా. ఆ కలుషిత నీరు తాగుట వల్లే రోగాలు మనకొచ్చునే. ఓయమ్మ చంద్రమ్మ, ఒక్క నిమిషం ఆలోచించవే. నీరు శుద్ధం లేక మనకు వచ్చేటి రోగాలను తెలియవే. వడబోయకుండానే నీళ్ళని తెచ్చేవు, నేల పెట్టిన చెంబు కుండలో ఉంచేవు, చేతి వేళ్ళు ముంచి నీళ్ళని ఇస్తావు. సూక్ష్మజీవులెన్నో చేతి గోళ్లలో దాగుంటాయి, సూక్ష్మజీవులెన్నో చేతి గోళ్లలో దాగుంటాయి. ఆ గోళ్ళు ముంచిన నీళ్లు తాగిన తోటే రోగాలు మనకొస్తాయి. ఓయమ్మ చంద్రమ్మ, ఒక్క నిమిషం ఆలోచించవే. నీరు శుద్ధం లేక మనకు వచ్చేటి రోగాలను తెలియవే. నీరు శుద్ధం లేక మనకు వచ్చేటి రోగాలను తెలియవే.